Okay.
Nominated her back.
మీతో పాటు శ్రీజ కూడా నామ్ ఎలిమినేట్ అవ్వడం జరిగింది కదా, మీరు అనుకున్నారా శ్రీజ ఎలిమినేట్ అవుతుందని?
హాంజీ. లేదు, అస్సలు లేదు. చాలా షాకింగ్.
హ్మ్.
ఎప్పుడు కూడా I can't believe. But I also అందరు చాలా మంది నాకు అడిగారు కి ఫేరా అన్ఫేర్.
అవును.
అదే టాస్క్ పెట్టారు హేనా?
అవును.
సో టాస్క్ ఆ రోజు it was not Sreeja's day. Virat Kohli కూడా బెస్ట్ మ్యాచ్లో వస్తే they some days జీరోలో అవుట్ అవుతారు.
అవునవును. Yes. Yes.
It's not that is a bad player.
Hmm. Yes.
That day, that time
Happened అది.
it happened అంతే.
ఓకే. అన్‌ఫెయిర్ అని అనరు.
So unfair you can't, because she play, everyone saw కదా.
yes. కానీ ఇంకొకటి కూడా ఫ్లోరా గారికి కూడా ఓట్లు బాగా పడ్డాయి. బట్ బయటికి పంపించారు.
అదే అవునండి.
శ్రీజ గారికి కూడా బాగా ఓట్లు పడ్డాయి. బయటికి పంపించారు. దీని మీద మీరేమంటారు? అంటే శ్రీజ గారు అండ్ ఫ్లోరా. ఫ్లోరా గారిది ఏంటంటే కొంచెం సైలెంట్‌గా ఉంటున్నారని బిగ్ బాస్ బయటికి పంపించొచ్చు అనుకున్నారు.
బట్ ఓట్స్
బట్ ఓట్స్ వైస్ అయితే you are good. Sreeja కూడా గుడ్. కానీ ఇద్దరికి అన్‌ఫెయిరే జరిగిందని అంటున్నారు. దీనికి మీరేమంటారు?
తెలీదు యాక్చువల్గా. I'm also thinking because votes మాత్రం మీరు చూస్తే, which is what Nagarjuna sir అక్కడ చెప్పారు నా విషయంలో కి ఓట్స్ ప్రకారం నేను ఎలిమినేట్ అవుతాను.
ఆ! చెప్పారు. యెస్. వైస్ వెళ్తున్నా. అవును.
బట్ బయట వచ్చినప్పుడు అది లేదు.
ఓట్లు బాగున్నాయి మీకు. డెమాన్ని, రీతుని ఎందుకు అబాస్ ఆహ్, బయాస్‌గా ఆడుతున్నాడు బిగ్ బాస్ అన్నది క్వెషన్ మార్క్.
కరెక్ట్.
ఎందుకు కావచ్చు? రీతు, డెమాన్ డె ఎలిమినేట్ అయ్యేవాళ్ళు ఈ పొజిషన్‌లో. ఎందుకు వాళ్ళని safe చేస్తున్నారు?
So maybe because కపుల్గా love track maybe, but అది కూడా పోతుంది.
love ట్రాకా? Maybe.
So I was prepared every weekend, I was prepared కి తెలియదు, లాంగ్వేజ్ బ్యారియర్ ఉంది, సో ఎప్పుడు నా లాస్ట్ అయితే I don't know.
Yes. Okay. Hmm.
But fifth week వచ్చినప్పుడు కూడా, ఫిఫ్త్ లేదంటే సిక్స్త్ వీక్ నేను I will be going, I was very sure, because fifth six వీక్లో only strong players are there, strongest you know So
హ్మ్. Okay. Yes. Yes. హ్మ్. Okay. నా ఓవరాల్‌గా హౌస్‌మేట్స్ గురించి అడుగుతా.
హాంజీ, okay, done done.
రాపిడ్ ఫైర్ ఓకేనా? Bharani కుటుంబం ఇది అన్నగారి కుటుంబం.
<laughs> Fake person.
Fake person. Okay. Tanuja garu.
Actor.
Your Sanjana.
Sweetheart. <laughs>
Immanuel.
Beautiful soul.
Okay. Rithu Chowdary.
అయ్యో, స్ట్రాంగ్. లైక్ సంజన గారు ఒకవేళ చెప్పింది, she's a man, like she's equal to three men.
ఆ! Oh!
<laughs> Demon fast.
Demon. Kalyan.
Sweet person,
Sweet person. Okay. మన ఇది ఎవరు హరీష్ గారు.
good friend. బా మాస్టే బెటరే.
<laughs> ఇంకేమున్నారబ్బా?
మన Shetty అన్న.
శెట్టి అన్న, సుమన్ శెట్టి గారు.
Gentleman.
Gentleman Suman Shetty గారు gentleman. Okay, Ramu Rathod.
Ramu Rathod super singer.
Super singer. పాటలు పాడుతుంటాడా?
వాష్రూమ్ లో బిగ్ బాస్ ఆపారు కదా, Don't sing don't sing, సో మైక్ బయట హ్యాంగ్ చేసి వాళ్ళు స్నానం చేసిన టైంలో ఫుల్ ఆడుతున్నారు.
ఆ. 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 Okay. ఓకే, సూపర్ అండి. అండ్ మన ఇంకెవరు ఉండే, దివ్య గారు.
దివ్య గారు ఎక్సలెంట్ కుక్, బట్ గేమ్ లో కొంచెం I think she needs to concentrate on the game.
మ్మ్.
ఇప్పుడు ఫుల్ bharani గారు షాడోలో అవుతుంది అండ్ అది uh, చూడడానికి it's not even looking good.
అవును. Yes
Because Bharani garu जैसे दिव्या के साथ बिहेव कर रहे हैं, సేమ్ tanuja తో బిహేవ్ కూడా చేయలేదు.
tanuja అవును.
డాటర్ కి కూడా ఇక్కడ హెడ్ పెట్టు హా, ఇది అన్ని లేదు.
మీద పెట్టు.
ఇప్పుడు Sister కి కొంచెం ఎక్కువ లవ్ అవుతుంది And it's looking like something else.
Yes. Yes.
So I wish Divya
Okay. Okay, thank you so much.
Thank you.
And Bigg Boss and మళ్ళీ ఇంకా మళ్ళీ సెకండ్ ఎండింగ్ తీయాలి తెలుగులో కూడా అని కోరుకుంటున్నా.
Yes,
ఇస్తారా సెకండ్ ఎండింగ్ మళ్ళీ?
I would love, I'm waiting. ఏదైనా వెబ్ సిరీస్ లేదంటే movies, I'm Really waiting to come back again.
Okay. Thank you so much.
Thank you, God bless.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.